F D D I ఫుట్వేర్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ Government of India Ministry of Commerce and Industries Institute Executive Director I A S officer Tej Lohit Reddy మాట్లాడుతూ. To apply, visit W W W dot F D D I India dot com. Last date of application seventh May.
నా పేరు తేజ్ లోహిత్ రెడ్డి. నేను రెండు వేల పదమూడు బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. నేను ప్రస్తుతం ఆ, హైదరాబాద్లో ఉన్న ఫుట్వేర్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ ఎఫ్డిడిఐలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పదవిలో పనిచేస్తున్నాను. ఈ warangal ఆ, జిల్లాలో ఆ, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, fddi ఎంట్రన్స్ టెస్ట్ ఏఐఎస్టి అనేది మే పదకొండవ తేదీ జరుగుతుంది. ఏడవ తేదీ వరకు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సిన సమయం ఉంది. ఈ ఎఫ్డిడిఐలో జరుగుతున్న యూజీ అండ్ పీజీ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి అవేర్నెస్ ప్లస్ టూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, కంప్లీట్ చేసిన వాళ్ళు ఈసారి వాళ్ళలోకి అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎఫ్డిడిఐలో Bachelors of Design, Masters of Design, B B A, M B A courses, Government of India run courses available ఉన్నాయి. Interested students F D D I India dot com అనే వెబ్సైట్లో మే పదకొండవ తేదీ జరిగే ఎగ్జామ్ కోసమై రిజిస్టర్ చేసుకోవాలని అభ్యర్థిస్తున్నాను. Thank you. Next request to press today is to మామూలుగా fddi అనే ఒక ఇన్స్టిట్యూట్ ఉంది మన హైదరాబాద్లో అనేది నార్మల్గా ఎవరికి తెలియదు. So that's why I personally came here today. Request to press is, we have engineering and medical courses, but there are lot many other courses, various చాలా సెంట్రల్ government ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్లో ఉన్నాయి. వీటిల్లో చాలా జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నాయి. వాటిలో ఒకటి fddi. I also requested I I P also to participate today. So fddi యొక్క పన్నెండు క్యాంపస్లో ఉన్న కోర్సెస్ గురించి ఈరోజు మేము డీటెయిల్ ప్రెస్ రిలీజ్ కూడా ఇస్తాము. దాని గురించి గురించిన అవేర్నెస్ మీరు ప్లస్ టూ స్టూడెంట్స్లో పంపించగలిగితే, అండ్ ఆల్సో మాస్టర్ కోర్సెస్ కోసం యూజీ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే అది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఎగ్జామ్ డేట్ కూడా ఒకసారి మీ ప్రెస్ రిలీజ్లో మీరు ఇవ్వగలిగితే that will be helping us. Thank you.
బ్రీఫ్గా బ్రీఫ్గా చెప్పండి.
అంతేనండి. రెండు యూజీ అండ్ పీజీ రెండు కోర్సెస్కి May eleventh All India selection test జరుగుతుంది. అండ్ మే సెవెంత్ వరకు అప్లికేషన్స్ స్వీకరిస్తాము. ఆన్లైన్ అప్లికేషన్స్ మేము స్వీకరిస్తున్నాము.
ఎన్ని ఇయర్స్ కోర్స్ ఉంటుంది? ఎన్ని సెమిస్టర్స్? బ్రీఫ్గా చెప్పండి.
యూజీ కోర్సెస్ అనేవి Bachelors of Design courses four year courses అండి.
నాలుగు మూడు కోర్సెస్ ఉన్నాయి బ్యాచిలర్స్ ఆఫ్ డిజైన్స్లో. Bachelor of Design in footwear design, Bachelor of Design in fashion design, Bachelor of Design in leather lifestyle and product design. ఈ మూడు courses eight semesters and four year courses. Eligibility వచ్చేసి ప్లస్ టూ. మాస్టర్స్లో మా దగ్గర Masters of Design fashion design, Masters in Business Administration M B A in retail and fashion merchandising sector, ఇలా రెండు మాస్టర్ కోర్సెస్ హైదరాబాద్ క్యాంపస్లో జరుగుతున్నాయి. ఇవి four semesters and two year courses. వీటికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఎనీ డిగ్రీ.
It is a private government institute.
ఇది government ఆఫ్ india ఇన్స్టిట్యూషన్ అండి. It's fully owned by Government of India under Ministry of Commerce and Industry, Government of
Sir, age limit ఏమైనా ఉందా?
ఏజ్ లిమిట్స్ ఉన్నాయండి. It's around twenty five years, I believe, for U G and పీజీకి కూడా. I cannot correctly tell now, I have to check the prospectus.
Okay okay.
యూజీకి ఉంది.
It is below.
Yes.
Okay.
నా పేరు తేజ్ లోహిత్ రెడ్డి. నేను హైదరాబాద్ F D D I ఫుట్వేర్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. fddi ఒక government ఆఫ్ india సంస్థ అండి. ఎఫ్డిడిఐలో U G and P G courses, Bachelor of Design, Master of Design, B B A, M B A courses అవైలబుల్గా ఉన్నాయి. Last date for application seventh May and exam date వచ్చేసి పదకొండు మే అండి. హైదరాబాద్లో ఒక ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. సో ప్లస్ టూ కంప్లీట్ చేసిన అందరి విద్యార్థులకు డిజైన్ కానీ మేనేజ్మెంట్ ఫీల్డ్లో కానీ ఎవరైతే కెరీర్ చూస్ చేసుకుంటున్నారో వాళ్ళకు wonderful opportunity. So I request all students to apply by visiting F D D I India dot com. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.